మిత్రులందరికీ శుభ సాయంకాలం. శుభరాత్రి కథలు లేదా మనల్ని మనమే మలుచుకునే మహత్తర కథలు నలభై మూడవ భాగానికి మీ అందరికీ శుభ స్వాగతం. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు బావిలోని నీరు. విందాం మరి. ఒకసారి ఒక గ్రామ పంచాయతీలో బహిరంగ న్యాయస్థానంలో ఒక సమస్యను పరిష్కరించడానికి గ్రామ పెద్దలందరూ కూడా సమావేశమయ్యారు. కొంత దూరంలో ఒక సాధువు తన నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. పెద్దల న్యాయస్థానం ఏ నిర్ణయానికి రాలేకపోవడం వల్ల తమ సమస్య పరిష్కారం కోసం ఆ సాధువుని సంప్రదించమని ఎవరో సూచించారు. వారంతా ఆ సాధువు దగ్గరికి వెళ్లారు. అంతమందిని చూసి సాధువు వాళ్ళని ఏం కావాలండి అని అడిగాడు. మహాత్మా, గ్రామంలో ఒకే ఒక బావి ఉంది. మేము ఆ బావిలో నీరు త్రాగలేము అని గ్రామస్తులు సమాధానం ఇచ్చారు. సాధువు, ఎందుకు, ఏం జరిగింది, మీరు దాని నుంచి నీరు ఎందుకు తాగలేరు అని అడిగాడు. మూడు కుక్కలు ఒకదానితో ఒకటి కొట్టుకుని బావిలో పడ్డాయి. అవి బయటికి రాలేక అందులో మునిగి చనిపోయాయి. ఇప్పుడు నీరు బాగా దుర్వాసన వస్తోంది. ఆ నీరు ఎలా తాగాలండి అని గ్రామస్తులు అడిగారు. దానికి సాధువు ఇలా అన్నాడు, ఒక పని చేయండి, పవిత్రమైన గంగాజలాన్ని ఆ బావిలో పోయండి అని చెప్పాడు. అలా ఎనిమిది నుంచి పది బకెట్ల గంగాజలం బావిలో పోసినా సమస్య అలాగే ఉండిపోయింది. ప్రజలు మళ్లీ సాధువు దగ్గరికి వెళ్లారు. దానికి సాధువు, సరే, మీరందరూ సమావేశమై భగవంతుని నామాన్ని జపిస్తూ ప్రార్థన చేయండి అన్నాడు. ప్రజలు అలాగే అని సాధువు సూచించినట్లే చేశారు. అయినప్పటికీ సమస్య అలాగే ఉంది. ప్రజలు మళ్లీ సాధువు దగ్గరికి వెళ్లారు. ఈసారి సాధువు బావిలో కొన్ని సువాసన వచ్చే పదార్థాలు వెయ్యండి అన్నాడు. ఆ పని కూడా జరిగింది. కానీ సమస్య ఇంకా అలాగే కొనసాగుతోంది. ఇప్పుడు ఇంకా సాధువు స్వయంగా బావి దగ్గరికి వచ్చాడు. ప్రజలు, చూడండి స్వామి, పరిస్థితి అలాగే ఉంది. మేం ప్రతిదీ ప్రయత్నించి చూసాం. పవిత్రమైన గంగాజలం పోసాం, ప్రార్థనలు కీర్తనలు చేశాం, ప్రసాదం పంచిపెట్టాం, బావిలో సువాసన గల పువ్వులు పదార్థాలు అన్నీ వేశాం, చూడండి ఇవన్నీ అన్నారు. సాధువు అయోమయంగా చూస్తూ అడిగాడు, అన్నీ చేశారు, కానీ ఈ బావిలో పడి చనిపోయిన మూడు కుక్కల్ని తొలగించారా అని అడిగాడు ఆశ్చర్యపోతూ. దానికి గ్రామస్తులు, అదేమిటి స్వామి, మీరు అలా చేయమని మాకు చెప్పలేదు కదా, మేం వాటిని బయటికి తీయలేదు, మిగిలిన పనులన్నీ చేశాం, కానీ కుక్కలు ఇప్పటికీ బావిలోనే ఉన్నాయి అన్నారు. సాధువు మొదట దిగ్భ్రాంతి చెందాడు. కానీ ప్రశాంతంగా గ్రామస్తులకు ఇలా వివరించాడు. నీటిలో పడి ఉన్న మూడు కుక్కల మృతదేహాలు బయటికి తీసే వరకు ఎటువంటి బాహ్య చర్యలు తమ ప్రభావాన్ని చూపించవు. ముందుగా మీరు నీటి నుంచి ఆ మురికిని బయటికి తీయాలి అని చెప్పాడు. విన్నారు కదా, మన జీవిత కథ కూడా అలాంటిదే. పల్లెటూరు వంటి మన దేహంలో కామము, క్రోధము, లోభము, అసూయ అనే అనేక జంతువులు పోట్లాడుకుని మనసాక్షి అనే బావిలో చెదపురుగుల్లా చిక్కుకుపోయాయి. అవి మెల్లగా మన మనస్సాక్షిని లోపల నుంచి తినేస్తున్నాయి. ఇప్పుడు ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, ఆ తెగులు నుంచి బయటపడేందుకు మనం ఏం చేస్తున్నాం? మన జీవితాలను మెరుగుపరుచుకోవడానికి బయట నుండి చాలా కొత్త విషయాలను లోపలికి తీసేసుకుంటున్నాం. అయితే లోపల ఇప్పటికే కుళ్ళిపోయిన లేదా పేరుకుపోయిన చెత్త విషయాలన్నింటినీ కూడా తొలగించడానికి మనం ఏం చేస్తున్నాం? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి. మనం మనస్సాక్షిని శుభ్రంగా ఉంచుకుంటే బయట కూడా ప్రతిదీ స్పష్టంగా కనిపిస్తుంది. మన అంతరంగాన్ని మనం జాగ్రత్తగా చూసుకుంటే బయట ప్రతిదీ కూడా అందంగా తయారవుతుంది. ఇదండి కథ బావిలో నీరు. కథ విన్నారు కదా. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. చక్కగా కథ చదివిన అనుభూతి పొందుతూ ఒక మంచి కామెంట్ పెట్టండి. అప్పుడు ఇలాంటి మంచి కథలు మీకు ఎన్నో అందించే అవకాశం నాకు కలుగుతుంది. మళ్ళీ రేపు మరొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.